పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ముప్పై ఏడవ వార్డులోని రజకుల వీధినందు శ్రీ మావుల్లమ్మ జాతర మహోత్సవం ముగింపు సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా అమ్మవారికి మహా నివేదిక అందిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా రజక బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ ఉప్పులూరి చంద్రశేఖర్ మాట్లాడుతూ గత ముప్పై ఐదు సంవత్సరాల క్రితం రజక సంఘం పెద్దలు మావూళ్లమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ప్రారంభించారని అప్పటి నుండి ప్రతి సంవత్సరం జాతర ముగింపులో మహత్కార్యమైన అన్న సమారాధన నిర్వహిస్తున్నారని నిర్వాహకులను అభినందించారు

రెండవ పట్నం సత్య ఏరియాలో ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ రజకీయుద్ధాన్ని కూడా మామిళ మన గ్రామ దేవత పైనటువంటి ఎలవేలిపోయినటువంటి మామిళమ్మ అమ్మవారి జాతర మహోత్సవాన్ని మరి వారం రోజుల పాటు నిర్వహించి ముగింపు సందర్భంగా ఈరోజు మరి అఖండ అన్న సమారాధన ఏర్పాటు చేశారు మరి ఇక్కడ భక్తులు చెత్త ఎత్తున మరి అన్న సమారాధనకు వచ్చి సాంప్రదాయబద్ధంగా ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని అన్న ప్రసాదం స్వీకరించడం జరుగుతుంది ప్రధానంగా మరి ఈరోజు మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి ఉప్పులూరు చంద్రశేఖర్ గారు మరి వీరందరినీ కూడా ఇక్కడ గౌరవించుకోవడం జరిగింది అలాగే అనేక మంది మరి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యాపార సంస్థలు ప్రణాన్స్ కావచ్చు మరిలాగా బొంబాయి స్వీట్ కానీ అనేక మంది వ్యాపారస్తులు మరి పూర్తిగా ఈ జాతర మహోత్సవానికి సంఘం సంఘం సంపూర్ణ సహకారం అందిస్తున్నారు పూజా కార్యక్రమంతో ప్రారంభించడానికి చేసినటువంటి పెద్దలందరికీ అలాగే స్థానికులకి ముఖ్యంగా ముప్పై ఏడవ రజకుల పేట మరి గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ పేరెంట్ చెరువు రజక వృత్తి చెరువు మరి రజక వృత్తిదారులందరూ కూడా సాంప్రదాయంగా వస్తున్నటువంటి మరి బల పండగ నిర్వహించుకొని మరి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ మరి తొమ్మిది రోజులు ఇక్కడ ఉత్సవాలు నిర్వహించి మరి మన ఆదివారం నాడు బల పండుగ నిర్వహించుకుని మరి భారీ ఎత్తున జాతర కార్యక్రమం నిర్వహించుకున్న తరువాత ఈరోజు శుక్రవారం నాడు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం మరి బోరు నుంచి కూడా శ్రీకాళంటేశ్వర గారు అని ఉండి అలాగే పోడూరు శ్రీరాములు గారు మరి బైబాల్పు అప్పులు గారు రంగు రంగున మరి ఇంకా పెద్దలందరూ కూడా ఇటువంటి సాంప్రదాయం నిర్వహించేవారు మరి వాళ్ళ తరం తర్వాత మరి ఇక్కడ రజిక యువత మరి శ్రీ మాళమ్మ సంఘం కలిపి మరి జాతరని ఘనంగా నివహించినందుకు వారిని అభినందిస్తూ మరి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అయ్యప్ప ఎన్జిసి అధినేత రజక సంఘం వారి ఆధ్వర్యంలో వారు నిర్వహించిన మావులంతా వారి గ్రామ భీమవరం మా మాములంతా వారి జాతర మహోత్సవం అద్భుతంగా చేశారు ప్రతి సంవత్సరం ఈ రజక సంఘం వారు చాలా అద్భుతంగా పెద్ద ఎత్తున జరిపిస్తారు మన సనాతన ధర్మం ప్రకారం అందరు రజకులతో చాలు రజకులు ఎదురైతే చాలు ఏ కార్యక్రమాన్ని అవుతుందని అలాగే ప్రతి ఒక్కరు సెలవు కోరే వాళ్ళే మన మన రచం అటువంటి వారు ఇటువంటి పెద్ద కార్యక్రమాలు చే చేస్తున్నారంటే ఇప్పుడు ఎంతో అభిదాన్ని చేయటం అమ్మవారి దయ ఎప్పుడు వారిపై ఉండి మన ప్రజలను సలహా కాపాడాలని కోరుకుంటే అలాగే लेट <laughs> लेट